అందరికీ నమస్కారం. ఈరోజు నేను పొద్దు పొద్దున్నే మన ట్రాక్టర్ కాయల కోసం పోతుంటే మన బండికి వచ్చి కౌజు పెట్టే పిల్ల వచ్చి తగిలింది. పాపం ఇదైతే చాలా దిమ్మరిపోయింది, ఇప్పుడు దాకా అసలు లెగవలేదు. నేనైతే బతికిద్దో బతకదో అనుకున్నాను, కానీ పది నిమిషాల నుంచి అయితే చూస్తున్నాను. చిన్న చిన్నగా అయితే కొంచెం కోలుకుంటుంది. ఇదైతే కొంచెం కోలుకున్నాక, కొంచెం ఫ్రీగా ఉన్నాక వదిలిపెడదాము. ఇది కాలుకైతే కొంచెం చిన్న దెబ్బ తగిలింది. కాలుకైతే కొంచెం దెబ్బ తగిలింది. ఎగురుకుంటూ వచ్చి బండి కింద అయితే పడింది. దీన్ని అయితే ఎలాగైనా సరే బతికిద్దాము. ఇది కొంచెం లేచి తిరిగేదాకా అయితే మన దగ్గర ఉంచుకుందాము, తిరిగినాక వదిలిపెట్టేస్తాను. ఇప్పుడైతే ఈ కౌజు పెట్ట పిల్లని కింద అయితే వదిలిపెడుతున్నాను. వెళ్ళుద్ది వెళ్ళదో, వెళితే మనకి మంచిదే పాపం. వెళ్ళట్లేదు. కాలుకైతే దెబ్బ తగిలింది కదా, కాలుకి దెబ్బ తగిలింది, అందుకే పాపం వెళ్ళ వెళ్ళలేకపోతుంది. సరే, వెళ్ళే దగ్గర అయితే నా దగ్గర ఉంచుకుంటాను, ఉంచుకొని వదిలిపెట్టేస్తాను.